నన్ను కొట్టబోయాడు కూడా.
నేను ప్రేమించిన అమ్మాయి అంతకాలం తర్వాత ఫోన్ చేసి అలా ఏడ్చేసరికి తట్టుకోలేకపోయాను. నా దగ్గరకు వచ్చేయమని చెప్పాను.
ఆ తర్వాత?
తర్వాత ఏ చెప్పరా దానికి, తినమ్మ పిచ్చిదానిలా మాట్లాడుతోంది.
అవును, నేను పిచ్చిదాన్ని.
ఆ ఏంటి ఇప్పుడు ఏమైంది?
నీకు పెళ్లి సెట్ అయిందని ఇప్పుడు చెప్తావా?
అయితే అది మా నాన్న కోసం, బట్ నాకు నువ్వు కావాలి.
కావాలంటే
సి, నీకు పెళ్ళైంది, నాకు పెళ్ళవబోతుంది, and that's for the society. But we love each other, right? And this will be a happy space. మన ఇద్దరు హ్యాపీగా కలిసి ఉండొచ్చు.
అంటే నీ కీప్లా ఉండాలా?
ఏ చెప్పరా దీనికి, అమ్మ ఏం చెప్పినా అర్థం కాదు.
మీనాక్షి, ఎందుకలా అనుకుంటున్నావు?
రాకీ, నువ్వు మధ్యలో మాట్లాడద్దు. వీడి కోసం నా హస్బెండ్ని, నా ఫ్యామిలీని వదులుకొని వచ్చాను.
ఏయ్ ఏంటి ఏంటి పెద్ద సాక్రిఫైస్ చేసిన మాట్లాడుతున్నావు? వాడితో ఉండలేక వచ్చేస్తావు, మర్చిపోకు నువ్వు.